ప్రస్తుతం బాలీవుడ్ లో ఉన్నటువంటి ప్రతి యాక్టర్ కూడా ఏదైనా డైరెక్టర్ తో వర్క్ చేయాలనుకుంటే ఆ డైరెక్టర్ ఇంకెవరో కాదు, మన sandeep reddy vanga. అర్జున్ రెడ్డి సినిమాతో అప్పటి వరకు ఉన్నటువంటి తెలుగు సినిమా కూడా వేరే వైపు వెళ్ళే విధంగా తీసుకెళ్ళినటువంటి మన Sandeep Reddy. So after that ఆ సినిమానే మళ్ళీ హిందీలో కబీర్ సింగ్ గా తీసి అక్కడ కూడా మంచి కలెక్షన్స్ రాబట్టాడు. అండ్ 2023లో రణబీర్ కపూర్ అండ్ రష్మిక మందన హీరో హీరోయిన్గా వచ్చినటువంటి animal సినిమాతో బాలీవుడ్ మొత్తం తిరిగి చూసేలా చేశాడనమాట మన sandeep reddy vanga. సో ఇప్పటికే తీసినటువంటి సినిమాలు మూడే అయినప్పటికీ కూడాను the fame లో మంచి డైరెక్టర్ గా మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు. సో పేరుకి తెలుగు డైరెక్టర్ అయినప్పటికీ బాలీవుడ్ వాళ్ళందరూ కూడాను సందీప్ రెడ్డితో వర్క్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో ప్రెసెంట్ మనకి sandeep reddy vanga గురించి తెలుసు. నెక్స్ట్ మన ప్రభాస్ అన్నతో స్పిరిట్ అనేటటువంటి స్క్రిప్ట్ పని మీద చాలా బిజీగా ఉన్నారు. ఆల్మోస్ట్ ఇయర్ ఎండ్ లోపల స్పిరిట్ సినిమాకి సంబంధించినటువంటి స్క్రిప్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇది కాకుండా ఇంక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రీసెంట్ గానే ఐఫా అవార్డ్స్ లో మన సందీప్ రెడ్డి అన్నకి ఒక అవార్డు అయితే రావడం జరిగింది. సో డైరెక్టర్ కదా బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది అనుకుంటున్నారేమో, the best editor award వచ్చింది. ఎస్, సో మాక్సిమం ప్రతి డైరెక్టర్ కూడా మాక్సిమం ఎడిటింగ్ లో వాళ్ళ స్కిల్స్ ఉంటాయి. బట్ sandeep reddy vanga అయితే ఫుల్ గా ఎడిటింగ్ లోనే మంచి స్కిల్స్ ఉన్నటువంటి వ్యక్తి. మన ఎస్ఎస్ రాజమౌళి గారు కూడా ఎడిటింగ్ లో మంచి స్కిల్ ఉన్నటువంటి వ్యక్తి. సో అందువల్ల వాళ్ళ సినిమాలు అంత కరెక్ట్ గా ఉంటాయి, కరెక్ట్ గా అంత ఎంటర్టైన్మెంట్ గా ప్రెజెంట్ చేయగలరు. సో animal సినిమాకి సంబంధించి బెస్ట్ ఎడిటర్ గా ఐఫా అవార్డ్స్ లో అవార్డు రావడం జరిగింది. సో ఈ అవార్డు అందుకున్నటువంటి సందీప్ రెడ్డి నోటి వెంట ఎలాంటి మాటలు వస్తాయి, మేబీ సినిమా గురించి అయినా మాట్లాడతారు అనుకుంటే ఫుల్ సర్ప్రైజింగ్ గా ఒక తెలియని కొత్త విషయాన్ని చెప్పారు. సో నార్మల్ గా నాకు సినిమా అనేది చాలా ఇష్టం. సో డైరెక్షన్ పరంగా పక్కన పెడితే నాకు ఎడిటింగ్ లో నన్ను ఇన్స్పైర్ చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామ్ గోపాల్ వర్మ అని చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు రామ్ గోపాల్ వర్మ పరంగా చాలా మంది సెలబ్రిటీస్ కూడా చాలా గొప్పగానే మాట్లాడతారు. బట్ sandeep reddy vanga బ్రూటల్ గా చాలా క్రూయల్గా తీసినటువంటి సినిమా అయినా సరే దాంట్లో ఏదో మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అయితే అయి ఉంటుంది. సో అటువంటి డైరెక్టర్ ఎడిటింగ్ లో నాకు రామ్ గోపాల్ వర్మ ఇష్టమని ఐఫా అవార్డ్స్ లో చెప్పడంతో సో ఈ వీడియో ఏదైతే ఉందో, ఈ క్లిప్ చెప్పినటువంటి వీడియో క్లిప్ ఏదైతే ఉందో దీన్ని చాలా మంది కూడాను రామ్ గోపాల్ వర్మకి పోస్ట్ చేయడం జరిగింది. సో ఆయన ఇప్పుడు నార్మల్గానే మన కాంట్రవర్సీ డైరెక్టర్ అన్న ఉన్నారంటే రామ్ గోపాల్ వర్మే. సో ఆ వీడియో చూసినటువంటి రామ్ గోపాల్ వర్మ ఏం చేశారంటే రీట్వీట్ చేశారనమాట. సో ఈసారి ఏం చెప్పారంటే నేను నీ దగ్గర డైరెక్షన్ నేర్చుకోవాలనుకుంటానని చెప్పి సెటరికల్గా చెప్పారా సీరియస్గా చెప్పారా తెలియదు కానీ మొత్తం మీద ఒక రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. సో రామ్ గోపాల్ వర్మను చూసి ఎడిటింగ్లో ఇన్స్పైర్ అయ్యారని చెప్పిన సందీప్ రెడ్డి వంగతో sandeep reddy vanga యొక్క డైరెక్షన్ స్కిల్స్ చూసి నేర్చుకోవాలనుకుంటున్నానని రామ్ గోపాల్ వర్మ మాట్లాడడంతో ప్రెసెంట్ ఈ రెండు ట్వీట్లు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. బట్ ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే Sandeep Reddy Vanga is a different director, Ram Gopal Varma కూడా డిఫరెంట్ డైరెక్టర్. సో ఇలానే స్టార్ట్ అవుతారు డిఫరెన్స్ అంతా. సో ఆయన ఇన్స్పిరేషన్ బట్టి అర్థమవుతుంది సో ఎందుకు sandeep reddy vanga ఇలాంటి సినిమాలు తీస్తున్నాడు, జనాలకి ఎందుకు నచ్చుతున్నాయంటే ట్రెండింగ్లో ఉండేటటువంటి సినిమాలు తీయడం అనమాట. సో మొత్తానికి ఇదే కారణం. ప్రెసెంట్ ప్రభాస్ అన్నతో స్పిరిట్ సినిమాతో చాలా ముందుగా స్క్రిప్ట్ అయితే చాలా బలంగా రాసుకున్నాడు sandeep reddy vanga. సో ఆల్మోస్ట్ ఈ సినిమా మన ముందరకు వచ్చేసరికి 2026 అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ దాని తర్వాత animal పార్క్ అనేది స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ బాలీవుడ్లో చాలా మంది యాక్టర్స్ కూడా మన సందీప్ అన్నతో వర్క్ చేయాలనుకుంటున్నారు. మరి సందీప్ అన్న ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారో మనకి తెలియాలంటే ఆబ్వియస్లీ ఒక 2-3 ఏళ్ళు వెయిట్ చేయాల్సిందే. సో sandeep reddy vanga పరంగా అంటే ఈ ఆప్షన్ పరంగా అంటే ఇది ఈ విధంగా తన ఇన్స్పిరేషన్ పలానా వ్యక్తి అని చెప్పిన తర్వాత అది విన్న మీకు ఏమనిపించింది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ రామ్ గోపాల్ వర్మ నుంచి ఈ ట్వీట్ Maximum చాలా మంది ఎక్స్పెక్ట్ చేసే ఉండొచ్చు, ఆయన అలానే మాట్లాడతారు కాబట్టి. బట్ sandeep reddy vanga అలా చెప్పడంతో మీకేమనిపించింది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ అర్జున్ రెడ్డియా యానిమలా అంటే మీరేం చెప్తారనే విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and don't forget to subscribe SAS TV. Thanks for watching.